మనుషులుగా పుట్టినందుకు మనందరం అయ్యా నా వలన ఎప్పుడూ ఇతరులు బాధపడే మాట నా నోటి వెంట రాకుండుగాక, నేను కోపమునకు వశపడిపోయి నోరు జారకుండెదనుగాక, నా మాట మీద అదుపు నాకు ఎప్పుడూ ఉండుగాక, నేను మాట్లాడిన మాటలు ఇతరులకు సేద తీరేవి అగుగాక, అంతకన్నా నాకేం కావాలని వాక్కునిచ్చిన భగవంతుణ్ణి ప్రార్థన చేస్తే ఇచ్చినందుకు ఆయన ఎంతో సంతోషించి ఎన్ని జన్మలెత్తినా మాట్లాడే మనుష్యుడిగా మళ్ళీ జన్మనిస్తాడు. దాని విలువ తెలుసుకొని ప్రవర్తించు. మాంగళ్యం, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిన్ను చూడగానే అందరూ సేద తీరాలి. అబ్బా ఆయన వచ్చాడని పొంగిపోవాలి. సూర్యుణ్ణి చూసి సమస్త జీవకోటి పొంగిపోయినట్టు పొంగిపోవాలి తప్ప నిన్ను చూడగానే బాబోయ్ ఆయన వచ్చేస్తున్నాడని బెంగ పెట్టుకునే రోజు రాకూడదు. అది మనిషి పొందవలసిన విలువ. నువ్వు ఇంటికెడితే మీ అమ్మగారు సంతోషించాలి, ఇటువంటి కొడుకుని కన్నానని. చూడండి, లోకంలో సాధారణంగా ఓ మాట అంటారు, తల్లి ఉండనివ్వండి వెళ్ళిపోనివ్వండి, ఏ అమ్మ కన్న కొడుకో అంటారు. అమ్మ అంత ప్రసవ వేదన పడి అంత నిత్తురు పోగొట్టుకుని పునర్జన్మని పొంది అంత ఆనందపడిపోయేది ఎప్పుడంటేట ఇలాంటి కొడుకుని కన్నాను. వీణ్ణి లోకమంతా చూసి ఏ తల్లి కన్న బిడ్డో అంటున్నారు, అటువంటి కొడుకుని కన్నాను, నాకు ఇంకేం కావాలి అంటుందిట సీతమ్మ. అంటుంది రామాయణంలో, కౌసల్యా లోకభర్తారం సుషువేయం మనస్విని అంటుంది. అందరూ మమ్మల్ని ఉద్ధరించే కొడుకు కావాలంటారు. లోకాన్నంతటినీ ఉద్ధరించి ప్రజల కోసం బ్రతికే కొడుకుని కన్న మా అత్త కౌసల్య ఎంత గొప్పదో అంది సీతమ్మ. అటువంటి బుద్ధి ఉండడం మాంగళ్యం. అందరూ సంతోషించారు, నేను సంతోషించాను. అంటే నేనేదో పొగడడానికి అంటున్నానని మీరు అనుకోకండి. మీ నియోజకవర్గ శాసనసభ్యులు హరీష్ రావు గారు నాతో మాట్లాడుతూ కరువుకి శాశ్వత సెలవు మా దగ్గర అని చెప్పినప్పుడు ఆయన కళ్ళు మెరిసిపోయి ఎంత ఆనందపడిపోయారు. గోదావరి జలాలు ఇక్కడికి తెచ్చుకున్నాం, ఇన్ని లక్ష ఎకరాలు ఇప్పుడు సాగుబడిలోకి వచ్చింది, ఎంత ఆనందంగా బ్రతుకుతున్నారు ప్రజలు. ఆయనకి ఆ పంటలో పదో వంతు వస్తుందా ఏమైనా అంటే అందరి సంతోషం నా సంతోషం. అది సర్వోత్కృష్టమైన భావన. త్యాగేనైకే అమృతత్వమానసు. ఆయన దగ్గర పనిచేసే వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు కాజా. ఆయన ఓ మాట అన్నాడు, నేను అసలు ఆ మాటకి చాలా ఆశ్చర్యపోయా. ఒక ఇంజనీర్ జీవితంలో సర్వసాధారణంగా కొబ్బరికాయ కొట్టడం చూస్తాం, రిబ్బన్ కత్తిరించడం చూడడం ఉండదు. ఎందుకంటే కొబ్బరికాయ ఒక ఆనకట్టకి కొట్టిన తరువాత అది పూర్తయి రిబ్బన్ కత్తిరించాలి అంటే ఈలోగా ఈయనకి ఎన్నో పదవి ఉన్నతులు వచ్చేసి ఎక్కడికెక్కడికో బదిలీ అయి వెళ్ళిపోతాడు. కానీ ఇక్కడ నీళ్లు దొరకనటువంటి ఈ ప్రాంతంలో వారానికి ఒక్కసారి కొళాయిలు వచ్చి బిందెతో నీళ్లు పట్టుకోవడం అపురూపమైన ప్రాంతానికి నీటిని ఎత్తుతూ ఎత్తుతూ కాళేశ్వరం నుంచి తీసుకొచ్చి 3 టీఎంసీల నీటిని ఇక్కడ నిలబెట్టే ప్రాజెక్టుని మొదలుపెట్టిన కొబ్బరికాయ కొట్టినప్పుడు ఉన్నాను, రిబ్బన్ కత్తిరించినప్పుడు ఉన్నాను. నాకెంత ఆనందమో, ఇంకెంతకన్నా నాకేం కావాలండి అన్నాడు. నేను ఎంత మురిసిపోయాను. ఎందుకంటున్నానంటే ఆయన ఎవరు కాజా, నాకేం బంధువు కారు ఆయన. నేను ఎందుకంటున్నానంటే బాంధవ్యం ఒక్కటే. అంతమంది ఆనందం చూసి ఆయన ఆనందించాడు, చాలు నా ఆనందానికి. అంతమంది ఆనందానికి కారణమై పొంగిపోయారు హరీష్ రావు గారు, చాలు నాకు. ఆయన గురించి విని నేను పొంగిపోయాను. 10 మందికి ఉపయోగపడిన వాడిని చూస్తే సంతోషపడతాం, కానీ 10 మందిని బాధ పెట్టిన వాడిని చూసి ఎవరు సంతోషిస్తారు లోకంలో? అది మాంగళ్యం.